హాయ్ అండి అందరికీ. అందరూ ఎలా ఉండరు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. మీరు కూడా బాగుండాలని కోరుకున్నా. అందరికీ హ్యాపీ సండే అండి. ఇవాళ వచ్చేసి అయితే మా అబ్బాయి పుట్టినరోజు కాబట్టి ఇవాళ అయితే నేను బిర్యానీ అయితే చేస్తున్నా. చేత్తూ చేత్తూ బిర్యానీ గురించి చెప్పనులే కానీ ఇంకా నీ బిర్యానీ గురించి చెబితే మేమేడనే తల్లే, నువ్వు అసలే ఎట్లా చేస్తావో ఏమో మాకొద్దులే కానీ మ్యాటర్ ఏందో చెప్పంటారా. సరే అండి, నేనైతే కొన్ని అయితే టైలరింగ్ వీడియో అయితే షేర్ చేసుకుందాం అనుకుంటున్నాను అనమాట. ఆల్రెడీ కొంచెం అయితే షేర్ చేసుకున్నా, ఇది పార్ట్ టూ అలాగైతే చూసేసేయండి. ఇంక ఇక్కడ అయితే నేను మొత్తం అయితే రెడీ చేసుకుంటున్నా. ఇవన్నీ అయితే చూసుకుంటూ మీకైతే చెప్పేస్తా అండి నేను పడ్డ బాధ అయితే టైలరింగ్లో. ఇంకా చూసి కత్తెర పట్టుకోవటం స్టార్ట్ అయిందా, ఇంకా నా పని మొదలైందండి. చూడటానికి ఎంతో విజీ బ్లౌజ్ అనుకున్నా కానీ దిగినాకే తెలిసిందండి నాకైతే. కుట్టడం అయితే ఎలా ఎంత కష్టమో అయితే నాకు అర్థమైందనమాట. ఇంకా కత్తెర పట్టుకున్న స్టార్ట్ కానించి నాకు మట్టి బుర్రకి ఏమన్నా అర్థమైందా అండి? అస్సలు అర్థం కాల. ఆమె చెప్పేది ఏమన్నా అర్థమవుతుందా? అర్థం కావట్లేదు. టేపు కొలతలా అస్సలే అర్థం కావట్లేదండి. నా మైండ్కి ఎక్కట్లేదనమాట. వారం రోజులు పోయా, అందరూ ఏమి నేర్చుకున్నావు ఏమి నేర్చుకున్నావు అని అంటారు. నాకు ఏమీ రాలేదండి. నేను వారం రోజులు పోయినా మిషన్ తొక్కటమే వచ్చిందనమాట. ఇంకా నాకైతే అందరూ హెచ్చడి చేస్తుంటే నాతో పాటు వాళ్ళు రెండు మూడు పీసులు కుట్టారు, నేనైతే కుట్టలేదనమాట. వామ్మో ఏందబ్బా నా వాళ్ళందరికి వస్తుంది, నాకైతే రావట్లేదు అంటే వాళ్ళు టెన్త్ క్లాస్ చదివిన పిల్లలు, నేనేమో నలుగురు బిడ్డని తల్లిని. అప్పుడు ఏం జరిగిద్దండి? పిల్లల్ని చూసుకోవాలా, చిన్న చిన్న పిల్లలు, ఇంట్లో పనులు చూసుకోవాలా, టైలరింగ్ చూసుకోవాలా, మరి ఓవర్ ఎక్కువైంది కదా నాకు, నేను ఏందో నేర్చుకుంటా అన్నట్టు బిల్టప్ ఇచ్చా అనమాట. నేర్చుకోలేకపోయినా అనమాట అప్పుడు. ఇంకా చూడండి వారం రోజులు అయ్యాక జనాలు హెచ్చిడి మొదలైందనమాట నాకు. మొదలుగాంగలే నేను ఏమనుకున్నా అంటే ఫిక్స్ అయ్యా, నేను వాళ్ళకి అవకాశం ఇవ్వకూడదు, నేనైతే నేర్చుకోవాలి అని. ముందు నా మీద నాకు నమ్ముకున్నప్పుడు ఎవరు ఏమంటే నాకేమి అనని మెదలకుండా ఉన్నా అనమాట. మొత్తానికైతే వారం రోజులు అయిపోయాక ఏడో రోజు కానించి స్టార్ట్ చేసా అనమాట. నేను నేర్చుకోవాలి అని ఇంకా ఎక్కువ అనిపించింది అనమాట. మొత్తానికైతే ఆమె నాకు ఈరోజు ఈ గౌన్ అయితే కటింగ్ చేసి కుట్టించి పంపిస్తున్నా, నువ్వు సేమ్ అలాగే కుట్టి తె తెత్తేనే ఇక నేను వేరే పీస్ చూపిస్తా, ఇక లేకపోతే ఇక నేను చీపీను అని చెప్పిందనమాట. సరేలే అని ఒక రోజు పగలు నైటు మా రెండు నిద్ర లేకుండా అయితే ఆ గౌన్ నేర్చుకోవాల్సిందే, ఆమెకు చీపియాల్సిందే అనని నేనైతే ఎంతో కష్టపడ్డా అండి. ఇంకా మొత్తానికైతే గౌన్ అయితే సక్సెస్ చేసిన దానికైతే నిద్ర పోయిందే లేదండి. రెండు రోజుల వరకు అయితే మైండ్కి ఎక్కింది. రెండు మూడు గౌన్లు అయితే కుట్టినా ఆ గౌన్తో ఇంకా నా మలుపు తిరిగిపోయిందండి. ఆమె ఏం చెప్పినా నా మైండ్కి ఫాస్ట్గా ఎక్కుతుందన్నమాట. ఫాస్ట్గా అంటే ఒక్క రోజులోనే ఐదారు కుట్టే అంతగా నాకై నేను అన్నట్టుగా అయితే నేర్చుకున్నా అనమాట. అప్పుడు అందరు అన్నారనమాట, ఏమన్నా అసలు పిల్లలతో చిన్నపిల్లలతో ఇంట్లో పనులతో నువ్వు ఈ నేర్చుకున్నావంటే గ్రేట్ అని. వాళ్ళ మొప్పులు నేను మెప్పించుకోవడానికి కాదులే కాదా కాదులేగా అండి. మనం బాగా బతికితే అలా అంటారు, బాగా బతకపోతే ఇలా అంటారు. హెచ్చిడి చేయటానికి ఫస్ట్ ఏ ఉంటారు, పొగడతలకి ఫస్ట్ ఏ ఉంటారు అనమాట. వాళ్ళ వీళ్ళు తోక పనే లేదండి నాకైతే. నా మీద నాకు నమ్మకం పెట్టుకొని నేను స్టార్ట్ చేసిన కాబట్టి, నాకు ఇష్టమైన పని కాబట్టి, నాకు నచ్చిన పని కాబట్టి నేను నేర్చుకోగలిగినా అనమాట. ఇప్పుడు వాళ్ళే నా కాడికి వచ్చి నువ్వు కుట్టు అని అంటారు అనమాట. ఇప్పుడు ఓకేనా? సరే సరే.